నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదర్గుల్ గ్రామంలో శ్రీ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమము నిర్వహించువారు అల్లచెరువు ఆకాష్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు శ్రీనివాసులు గారు, రాజేశ్వరి గారు, చేతన్ స్వరూప్ గారు, సుబ్బమ్మ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యములు, సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ Matrudevobhava సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి అల్లచెరువు ఆకాష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటున్నాము. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.